మనోడు ప్రేమ కోసం పరితపించే పట్టువదలని విక్రమార్కుడు లాంటోడు. వీడి పేరు Western Parotia. మనోడు గర్ల్ ఫ్రెండ్ని ఇంప్రెస్ చేయడానికి పడే పాటలు అంతా ఇంత కాదు. ఎందుకంటే వీళ్ళల్లో ఆడ పరోషియా పక్షులు ఎంత మొండిగా ఉంటాయంటే కనీసం ఇరవై ముప్పై మంది మగాళ్ళని రిజెక్ట్ చేస్తే గానీ వాటికి ముద్ద దిగదు. అందుకని చెప్పి ఈ lover boy underscore lipstick eraser పరోటాగాడు, ఓ sorry పరోషియాగాడు ముందుగా వాడుండే ప్లేస్ని చాలా చక్కగా కొంచెం కూడా చెత్త కనిపించకుండా ఉండేలాగా క్లీన్ చేసుకుంటాడు. ఎందుకంటే మేడం గారు చాలా హైజీన్ మెయింటైన్ చేసే ఫిగర్. కొంచెం చెత్త కనిపించిన అప్లికేషన్ని వెంటనే రిజెక్ట్ చేసేస్తారు. సో ఇప్పుడు మనోడు టాలెంట్ చూపించుకునే టైం వచ్చింది. తన స్వీట్ వాయిస్తో కేకలు పెడుతూ మేడం గారిని తన డ్యాన్స్ రియాలిటీ షోకి ఇన్వైట్ చేస్తాడు. వన్స్ మేడం గారు వచ్చాక మనోడు శుభ్మన్ గిల్ సెంచరీ సెలబ్రేషన్ స్టైల్లో సెల్యూట్ కొట్టి తన కళాఖండ ప్రదర్శన మొదలు పెడతాడు. పైనుంచి మేడం గారు వాడు వేసే ప్రతి స్టెప్పు, ప్రతి మూమెంట్ అబ్జర్వ్ చేస్తూ మార్కులేస్తుంది. మనోడు పర్ఫార్మెన్స్ నచ్చి పదికి పది మార్కులు పడితేనే మేడం గారు ఎస్ చెప్తారు. లేదంటే నెక్స్ట్ కంటెస్టెంట్ పర్ఫార్మెన్స్ చూడడానికి జంప్ అయిపోతుంది.